హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే అయితే తెచ్చిన చేపలు అనమాట. ముందుగా సముద్రం చేపల్లో అయితే పసుపు పర్లండి ఇవి. ఇవి చాలా పెద్దవి వచ్చాయి, కానీ కాస్ట్ కూడా కొన్ని రోజులు బట్టి చాలా ఎక్కువ ఉందండి. కేజీ 300కి అయితే అమ్ముతున్నాము. చూడండి, ఇది ఒక్కటే ముళ్ళు ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఇవైతే శీలావతులు. చూసారా, ఇవి చెరువు చేపలు అనమాట. ఒక్కొక్క చేప కేజీన్నర అంత వచ్చిందండి. ఇవైతే కేజీ 180 రూపాయలు. దాని తర్వాత జడ్డువాలు. ఇవి తేగానే బేరం వచ్చింది. చాలా పెద్ద పెద్దవే ఉండేవి. 10 కేజీలు బేరం వస్తే పెద్దవన్నీ కూడా వాళ్ళకి వేసాము. ఇవైతే కేజీ ఒక్కొక్కటి 200 అనమాట కేజీ. ఆ తర్వాత సందువాలు. సందువాలు మొన్న అయితే రాలేదు కానీ ఈరోజు వచ్చేయండి. ఇవి కేజీ 180 రూపాయలే. ఒక్కో చేప 2 కేజీలన్నర అంతేసి ఉన్నాయి. చూసారా, ముళ్ళు అస్సలు తక్కువ ఉండే చేప అంటే సందువాయండి. దాని తర్వాత బొచ్చులు అనమాట. బొచ్చులు అయితే వెయిట్లు తక్కువే వచ్చాయి. కేజీ 300, కేజీ 400 అలా వచ్చాయి. ఇవి కూడా కేజీ 180కి అమ్ముతున్నాము. చూసారా చేపలు. దాని తర్వాత పీతలు అవి కూడా తెచ్చాను, కానీ తొందరగా అయిపోయి ఈ వీడియో తీసినప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. దాని తర్వాత కానగడతలు దాదాపు అన్నీ కూడా అమ్మేసానండి. అమ్మేసిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. ఇవి కేజీ 200కి వేసాను కానగడతలు. తర్వాత రొయ్యలు. రొయ్యలు అయితే 350, 400కి అయితే అమ్మానండి. చాలా రేటు పెరిగిపోయింది. అందరికీ ఎక్కువ శాతం 400కే వేసాను. ఆదివారం తెచ్చిన చేపలు అయితే ఇవేనండి. 12 అయితే అయ్యింది. 4 చేపలు 4 రకాలు ఆగాయి అన్నమాట. సందువా ఒకటి, జడ్డువా ఒకటి, శీలావతి ఒకటి, అలాగే బొచ్చు ఒకటి. ఈ 4 చేపలు 12 గంటలకైతే ఈ నాలుగే ఉండేవండి. చూసారా, రేపు ఏమి చేపలు తెచ్చినా వీడియో పెట్టడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ మరి.